साल पुराना इतिहास है। कश्मीर के जहनपोरा का ये बौद्ध परिसर हमें याद दिलाता है कश्मीर का अतीत क्या था, उसकी पहचान कितनी समृद्ध थी। मेरे प्यारे देशवासियों, अब मैं आपसे
शिक्षा सदन बालिका इंटर कॉलेज वाराणसी படிக்கிறேன். நான் காஷி தமிழ் கற்கலாம் ஃபோர் பாயிண்ட் ஜீரோலா தமிழ் பாஷா பிக்காவும் இல்லுவம் கரேன். இந்த பயமுக்கு பிரதான நரேந்திர மோடி அவர்களுக்கு நான் நன்றி சொல்கிறேன்.
साथियों, तमिल भाषा दुनिया की सबसे प्राचीन भाषा है। तमिल साहित्य भी अत्यंत समृद्ध है। मैंने मन की बात में काशी तमिल संगमम में भाग लेने का आग्रह किया था। मुझे खुशी है कि आज देश के दूसरे हिस्सों में भी बच्चों और युवाओं के बीच
ఒక సిస్టమ్ పెట్టి రివర్స్ ఆస్మోసిస్లో మంచినీళ్ళు తయారు చేసి ఎంతైనా ఛార్జ్ లేకుండా జనానికి దొరకాలి అని ఒక సిస్టమ్ మొదలు పెట్టాం. ఇక్కడ కూడా తూర్పు తాడులో కూడా. బట్ తూర్పు తాడులో దాని తర్వాత మెల్లగా పని ముందుకు సాగల. కానీ ఇక్కడ మహిళలు కంప్లీట్గా ఫుల్గా నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల వరదల టైంలో, సైక్లోన్ టైంలో మీకు ఉండడానికి ఒక భవనం, పంచాయత్ భవనం అని అనుకోండి, ప్లస్ పిల్లలు సాయంకాలం పూట స్కూల్ నుంచి వచ్చినాక ఒక చోట్ల కూర్చొని వాళ్ళ హోంవర్క్ చేసుకోవడమో, లేదు కొంచెం ఎవరో పక్కన ఉన్న వాళ్ళు వచ్చి ట్యూషన్ క్లాస్ నేర్పించడమో, ఇవన్నిటి కోసం మంచి చోటు ఉండాలి అని మొదలుపెట్టిన ఈ పెద్ద భవనం ఇవాళ ఎన్నో రకాల పర్పసెస్కి మనకు ఉపయోగం అవుతుంది అనేది చూసినప్పుడు చాలా వరకు మిగతా ఎంపీలు ఆంధ్ర ప్రాంతంలో మాత్రం కాదు, ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అడుగుతారు, ఎలా మీరు మొదలు పెట్టారు, అది ఇప్పుడు ఏమేమో పనికి వస్తుంది, ఇది ప్లానింగ్ ఎలా చేశారు? ఏం ప్లానింగ్ చేయలేదు ప్రజలు. ఈ పిఎం లంకలో ఉన్నటువంటి ఆడవాళ్ళు ప్రత్యేకం నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను ఇంత దూరం ఏదో చేశాం. అది మాత్రం కాదు, ఇది ఈ భవనం కొన్నాళ్ళ క్రితం, ఒక రెండు సంవత్సరం క్రితం నుంచి పిఎం విశ్వకర్మ ట్రైనింగ్ సెంటర్గా ఇక్కడ చాలా పని జరిగింది. ఒక మారు twenty twenty four election, Lok Sabha ఎలక్షన్కి ముందు నేను వచ్చినప్పటికీ ఇక్కడ PM Vishwakarma Yojana కింద పదమూడు రకాల ట్రేడ్స్కి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. అది కార్పెంటర్ అవ్వచ్చు, లేదు హెయిర్ డ్రెస్సర్ అవ్వచ్చు, ఇంకా అట్లా పల చాలా మేసన్స్, ఫిష్ నెట్ తయారు చేసేవాళ్ళు, ఇట్లా చాలా ట్రేడ్స్కి ఇక్కడ ట్రైనింగ్ అయింది.
అప్పుడు ఆ ట్రైనింగ్ పొందిన యువకుల్ని కూడా తీసుకొచ్చారు ఇక్కడ, ఒకసారి మన అందరూ కలుసుకుందామని. వాళ్ళందరికీ కూడా హైదరాబాద్లో లేకపోతే శ్రీ సిటీలో ఉద్యోగం వెంటనే ఆ ట్రైనింగ్ తర్వాత దొరికి ఇక్కడ వచ్చి నాకు ఉద్యోగం దొరికిందండి, దీనివల్ల దొరికింది, ఈ ట్రైనింగ్ వల్ల దొరికింది అని వచ్చి మాట్లాడారు. ఆ బీచ్ యొక్క అందం ఏ రకంగా కూడా చెడిపోకుండా ఎరోషన్ని ఆపడానికి చేస్తే చేస్తున్న ప్రయత్నం చాలా మంది ఇప్పుడు అంటున్నారు, ఎరోషన్ని ఆపాలి అని అంటే బండ బండగా కాంక్రీట్ ని అక్కడ పెట్టడం, లేకపోతే ఏదో రాళ్లు తీసుకొచ్చి నింపడం అవన్నీ చేస్తారు. దానివల్ల బీచ్కు ఉన్నటువంటి, నాకు బాగా తెలుసు, మిగతా డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు, ఇక్కడి నుంచి అంతర్వేదికి కూడా వెళ్ళడానికి చూస్తారు. ఎంత సుందరమైన క్షేత్రం, దీన్ని పాడు చేయకూడదు మనం ఏదో సాయిల్ ఎరోషన్ ఆపడానికి చేసే ప్రయత్నం వల్ల అని ఆ భయం నా మనసులో ఉండింది. కానీ ఆఖరికి చక్కగా మోడర్న్ వ్యవస్థ పెడుతున్నారు. దానివల్ల మనకి మన సముద్ర తీరం దాని అందం ఏ రకంగా కూడా పాడవదు. అది ఒక అది ఒక ఎత్తనంటే మత్స్యకారులకి ఇప్పుడు కూడా బోటో ఇంకొకటో మనం తయారు చేసి సపోర్ట్ ఇస్తూ ఉన్నాం. దాంట్లో కూడా ఇప్పుడు కేశవ్ గారు చెప్తున్నారు, దానికి ఇంకా బోట్ ఏదైనా చేయాలంటే కూడా స్టేట్ గవర్నమెంట్ పూర్తి మద్దతు ఇస్తుంది అని. ఆ మాటని నేను వారిని ఇక్కడ వేదికపై ఉండగా నేను మీ ముందు చెప్తున్నా, మత్స్యకారులకి ఇక్కడ ఏ ఒక్క డిమాండ్ ఉన్నా కూడా స్టేట్ గవర్నమెంట్ పూర్తి మద్దతు పలుకుతుంది అనేది మనం గుర్తు పెట్టుకొని మనం కూడా దాన్ని ముందు పెట్టుకొని మన వృత్తిని సరిగా ముందు తీసుకెళ్ళడానికి ఏమేం కావాలో గవర్నమెంట్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం లేదు రాష్ట్ర ప్రభుత్వం.
జెడ్పిహెచ్ఎస్. అలాగే రెండో prize Kusumanju. And third place Manasvit మరియు Poojith. Junior singing Yogeswararao, Vinutna.